కడప పార్లమెంట్ మాజీ సభ్యులు అలాగే పులివెందుల మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్సీ వివేకానంద గారు మృతి చెందినట్టు మాకు పొద్దున్నే ఏడు పట్టణంలో అందరూ కూర్చొని అంతర్గతంగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ డిస్ప్యూట్ వల్లనే జరిగిందని చెప్పి ప్రజలు అనుకుంటా ఉంటే ఈ నీచమైనటువంటి వ్యక్తి నీచుడు నిక్షుడు అన్నాలో ఏమన్నా అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు మీద వెళ్ళయా మీరు లోకేష్ వెళ్ళారు దీంట్లో సతీష్ రెడ్డి వెళ్ళాయ దీంట్లో సిక్కు మానం ఉందా మీకు మీ ఇంట్లో వ్యక్తి చనిపోతే ఇంతకుముందు నా మీద ఇట్లా రాజారెడ్డి చనిపోతే నా మీద కేసు పెట్టాం ఇంతకుముందు వేలుపుల సంఘటనలో మీరు దాడి చేసి నన్ను కాపాడే నెపంతో గన్మెంట్ ఫైరింగ్ చేస్తే నేను కాల్ నా మీద కేసు పెట్టి నా మీద జైల్లో పెట్టాను రవీందర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ చెప్తాండ తప్పు మాలో ఉంటే ఒక్క వెంట్రుక వాసంత ఒక్క శాతం తప్పు మేము చేసినట్టు రుజువైతే నన్ను నడి రోడ్డు మీద పెట్టినట్టు కాల్చండి కానీ గుర్తుపెట్టుకొని ఇక్కడ ప్రజలు ఎర్రోళ్ళు కాదు ఇక్కడ ప్రజలు పిచ్చోళ్ళు కాదు నువ్వు ఏదంటే అని చెప్తే వినేదానికి నీకు వినాశకాలం వచ్చింది కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు బయటపడతాయి ఎవడు ఎవడైనా ప్రమేయం ఉందా లేకుండా ఏమనేది బయటపడతాయి ఆరోపణలు చేసుకునేటప్పుడు ఒకసారి అవతల అవతల వ్యక్తి ఎటువంటి వాళ్ళని చెప్పి చూసి ఆలోచన చేసి ఆరోపణలు చేయి ఈ చిన్న చనిపోతే అసలు ఎవరు పోవాలా ఏ స్థాయిలో పోవాలా పరామర్శ చేసేదానికి జిల్లా అధ్యక్షుడు పోవాలన్నా జిల్లా అధ్యక్షుడి పాటు మేము పోవాలన్నా ఎవరెవరు పోవాలి టీం పోవాలని చెప్పి ఏం ఆలోచన చేస్తూ ఉంటే స్థానికంగా ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు అంటే ఆ మీదనే ఆరోపణలా నిజాన్నిజాలు బయటకు పడతాయి ఏది దాగదు ఈరోజు ప్రజలందరూ ఒక రకంగా ఉండరు దాన్ని మా వైపు దిప్పేదాన్ని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండవు తీవ్రమైనటువంటి మూల్యం చెల్లించుకుంటారు మీరు మీరు చేసినటువంటి ఈ పనికిరాని ఆరోపణల వల్ల పులివెందుల ప్రజల చేతిలో తీవ్ర పరాభావం జరుగుతుంది మీకు గుర్తుపెట్టుకోండి ఇది హత్యలు ఎవరికయ్యా హత్యలు హత్యలు చేసేటువంటి అలవాటు ఎవరికి ఉంది నేర చరిత్ర ఎవరికి ఉంది మీరు చేసేటువంటి నేరాలన్నీ చూచొని ఇతరులకు ఆపాద ఆపాదించడం ఇదేమైనా కరెక్టా పులిబెందుల్లో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికి కాలు చాపేటువంటి వృద్ధుల దగ్గర వరకు ఎవరికైనా అడుగుపండి నేర చరిత్ర ఎవరికి ఉంది మంచి స్వభావం ఎవరికి ఉంది అనేటువంటి విషయం పులివెందులో భయ అడిగితే చెప్తారు భారీ మూల్యం చెల్లించుకుంటారు ఇటువంటి ఆరోపణలు మీరు చేస్తా పోతే ప్రజలు మీకు తగిన గుణపాఠం పెడతారు గుర్తుపెట్టుకోండి నేను ఈరోజు ఇప్పటికే డీజీపీ గారిని కోరిన నిష్పక్షపాతమైనటువంటి చాలా టెక్నికల్గా సౌండ్గా ఉండేటువంటి వాళ్ళతో ఈ విచారణ చేపించాలని చెప్పి నేను కూడా కోరుతున్నా ఆల్రెడీ కోరి కూడా ఉన్నాను నేను ఎవడు దోషులైనా తప్పించుకునేదానికి వీలు లేదు వీళ్ళు ఏ సంస్థ కోరితే ఆ సంస్థతో సిబిఐ అంటే సిబిఐ ఇంకేమైనా ఎఫ్బిఐ ఉంటే కానీ ఎఫ్బిఐతో చేయించుకున్నా కూడా మేము స్వాగతిస్తాం